వెల్కమ్ టు ఏపీ పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు హిరమండలం గొట్ట బ్యారేజ్ వద్ద తప్పుడు బిల్లులతో ఆంధ్ర నుంచి ఒడిశాకు ఇసుకను అక్రమంగా తరలిస్తున్న లారీను పట్టుకున్నారు ఎమ్మెల్యే ఇసుక లారీని పోలీస్ స్టేషన్కు అప్పగించారు అనంతరం ఆయన మాట్లాడుతూ ఇసుకను అక్రమంగా రవాణా చేస్తే సహించేది లేదని హెచ్చరించారు నిన్న ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ వచ్చింది అది నేను తప్పుగా అండం లేదు తెలుగు తొమ్ములు అని అండం నాకు కూడా బాధకరంగా అనిపించింది ఇప్పుడు ఎక్కడి నుంచో వస్తున్నారు ఈ లారీలు ఎత్తుకెళ్ళిపోతున్నారు ఈ లారీలు ఎత్తుకెళ్ళిపోయి ఎక్కడి నుంచి వస్తున్నా తెలియదు కొంతమంది వరుస దొంగ సిప్పులు పెడుతున్నారు కొంతమంది ఎక్కడి నుంచి ఎత్తుకెళ్ళిపోతుంది జరుగుతుంది ఇది ఇది వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చి ఈ ఇసుక మాఫి ఎప్పుడు నుంచో వైఎస్ఆర్ ప్రభుత్వం నుంచి జరుగుతున్న ఇసుక మాఫి ఇది ఇప్పుడు నేనే చూశాను ఇప్పుడు యువ లారీ ఇతను డ్రైవర్ ఇతను అయినా ఇతనికి ఎక్కడి నుంచి తీసుకొస్తుందంటే ఇతను పేరు కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు ఇతను చెప్తుంటే పెనుగొట్టివాడని నాకు చెప్తున్నాడు తీరా తిని పూర్వే క్యాన్సిల్ చేస్తే స్కానర్ ఓపెన్ అవ్వడం లేదు అంటే ఇవి దొంగ రిసిప్ట్ కొంతగా కౌంట్ అవుతుంది అంటే వీళ్ళు ఒడిశా రిసిప్ట్ పట్టుకుని వచ్చి ఆంధ్రాలో ఇసుక వెళ్ళిపోతున్నారు ఇది క్షమించరాని నేరం ఇప్పుడు ఇది స్టేషన్ హ్యాండ్ ఓర్ చేస్తున్నాం ఒకవేళ ఇదే ఒరిజినల్టీ అయితే వీళ్ళు తల పేపర్లన్నీ పట్టుకుని వచ్చి ఇది ఒరిజినల్ని నిరూపిస్తే తప్పనిసరిగా స్టేషన్లో కూడా విడిచిపెట్టమని చెప్తున్నాం ఎందుకంటే అంటే ప్రతి ఒక్కరు రావడము ఒరిసా ఇసుక అని చెప్పడము ఇక్కడ రావడం ఆంధ్రలో ఆంధ్ర వెళ్ళిపోవడం జరుగుతుంది నాకు వచ్చిన ఆర్టికల్తో నేను వెంటనే స్పందించి ఈరోజు జర్మాండలంలో చెక్ చేయడం గల్లా ఇగో ఈ వెహికల్ ఇప్పుడు దొరికింది ఈ వెహికల్లో ఈ దీనిలో ఉన్న ఈగో ఈ ఈ క్యూరి స్కానర్ ఉంది ఇది స్కాన్ చేస్తుంటే ఏదోదో చూపిస్తుంది కానీ అసలు దాని పేరు డమ్మి నాట్ మ్యాచ్ అని వస్తుంది అంటే నాట్ నాట్ మ్యాచ్ అని వస్తుందంటే ఇది యాక్చువల్గా దొంగ సిబ్బంది అని కింద కౌంట్ చేస్తున్నాము ఎందుకంటే ఒకవేళ ఎవరైతే ఈ ర్యాంపు సంబంధించి యజమాని ఎవరు ఉన్నారో వాళ్ళ తాలూకు అన్ని పేపర్లు చూపించి ఇది ఒరిజినల్లా కాదు తెలుసుకున్న తర్వాత దీన్ని విషయం పోలీస్ పోలీసు వారికి ఆదేశిస్తూ ఈ వెహికల్ తీసుకెళ్తాం ఇవే కాదు పెనుగోట వాడి నుంచి ఏ వెహికల్స్ వచ్చినా సరే అన్నీ ఆపండి ఆ పే పేరు మేము వాడు వచ్చిన వాడి నుండి అన్ని డమ్మీ రిసిప్ట్లు వస్తాయి నేను ఇన్ఫర్మేషన్ మాకు పొందింది ఎందుకంటే అక్కడ రిసిప్ట్లు ఇక్కడ ఎంఎస్గా ఎత్తుకెళ్ళడం జరుగుతుంది కాబట్టి దయచేసి అందరూ సార్ ఆలోచించి ఇక్కడ ప్రజలు కూడా స్పందించి దీన్ని నిర్ణయం ప్రజలు కూడా అది ముందుకొచ్చి ఇలాంటివే జరగకుండా ఆపాలని చెప్తూ మీడియా మిత్రులు కూడా వాస్తవాలు పరిజ్ఞానం తీసుకొని పేపర్లో రాయండి దయచేసి ఎందుకంటే మీకు ఒక విషయం చెప్పాలి నేను నేటి ప్రమాణ స్వీకారం చేసి ఇన్ని సంవత్సరాలు ఎన్న ఎన్నాలి ఎన్ని నెలలు అయినా నెల రోజుల పైన అయినా సరే నేను ఇసుక ఆపితే నేను ఎక్కడికి వెళ్ళకుండా చాలా షిప్ చేస్తున్నాను మీకు అందరూ తెలిసిన విషయం మ్యాటర్ రాసే ముందు అన్ని తెలుసుకొని రాయడం అనేది మనకు ఉత్తమమైన మార్గం అని చెప్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం దీని తాలూకు రిసిప్ ప్లన్నర్ను పక్కాగా కొనుక్కున్న తర్వాత దీన్ని విడిచిపెట్టండి పెనుగోట్టు పెనుకొనుగోట్టు వాటి నుంచి ఏ వచ్చినా సరే అది స్కానర్తో స్కాన్ చేసి అవి కరెక్టా కాదా అని తెలుసుకున్న తర్వాత బయటకు విడిచిపెట్టండి అని మీ అందరూ తెలియజేసుకున్నారు